Pulivendula నియోజకవర్గంలోని లింగాల మండలంలో అకాల వర్షానికి నష్టపోయిన అరటి రైతులను వెంటనే ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గం ఇన్ఛార్జ్ ధ్రువకుమార్ రెడ్డి, లింగాల మండల అధ్యక్షులు శంకర్ రెడ్డిలు మండల రెవెన్యూ అధికారి ఈశ్వరయ్యను కోరారు. లింగాల మండలంలో చాలా మంది రైతులు పంట చేతికొచ్చే సమయంలో నష్టపోయారని చెప్పారు. నష్టపోయిన రైతుల వివరాలను సేకరించి ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారాన్ని వెంటనే వచ్చేలా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా రెవెన్యూ అధికారిని కోరారు.
ఇల్లీగల్.
ఇల్లీగల్గా జరుగుతుంది.
ఉమ్,
దాన్ని ఒకసారి నిఘా పెట్టి చూడండి సార్.
ఉమ్,
ఇంకొకటి మన చిన్నకొడల ఆ ప్రాంతాలలో ఎస్సీ భూములకు సంబంధించిన దాంట్లో వాళ్ళ వాళ్ళని బెదిరించి
ఉమ్, ఉమ్, ఉమ్,
కొనుగోలు కిందకి దిగించుకున్నారు ఇప్పుడు.
గ్రావెల్ గ్రావెల్ దొరుకుతున్నారు సార్.
ఉమ్,
ఈ మన మండల చుట్టుపక్కల ప్రాంతాలలో కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో డీకేటి భూములు వాళ్ళ బినామీల పేరుతో పెట్టుకొని లబ్ధిదారులకు అందకుండా వాళ్ళ బినామీల పేరుతో పెట్టుకుని వాళ్ళు స్వాధీనం చేసుకుని వాళ్ళ అనుభవ అనుభవంలో ఉన్నారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి రీ మనది ఎట్లా మంది రీషెడ్యూల్ ఏదో జరుగుతుంది కదా సార్, ఆ సర్వేలో ఒకసారి చేయండి సార్.
రీసర్వే
ఈ రైతులకు మా పార్టీ తరఫున అరటి రైతులకు ఒక యాభై వేలు ఎక్స్పీజే హెక్టార్కి ఏమైనా ప్రకటిస్తారేమో అడుగుతాను జరుగుతుంది.
యాజ్ పర్ నా రూల్స్ ఎలా వస్తే గవర్నమెంట్
అంటే దాదాపు నూట పది కోట్లు నష్టం సార్ నాకు తెలిసి.
ఇచ్చేదానికి అదే.
రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాలలో ఏమో పంట నష్టం జరిగింది దాదాపు పదకొండు వందల కోట్లు నూట పది కోట్లు నష్టం జరిగింది.
ఉమ్, ఉమ్.
కనీసం దాన్ని మనము seventy five percent sixty percent
government norms ప్రకారం మేము తీసుకుంటాం.
మీరే కదా సార్ తీసుకోవాల్సింది. ఎంతమంది లీడర్లు వచ్చినా తన పాత్రలు చూసుకుని పోతారు కానీ లాస్ట్ చేయాల్సింది మీరే కదా. లాస్ట్ మీ తరఫు నుంచే కదా సార్ పైకి పోవాల్సింది.
కమిటీ కలిసి తీసుకొని వచ్చాం సార్. పార్టీ తరఫున మేము రెవెన్యూ సెక్రటరీ గారు. దాని.